ఆంధ్రప్రదేశ్లో టెట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం Navachaitanya Competitions ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ని ప్రారంభించింది. సో 50 డేస్ ప్లాన్గా ఈ ఎగ్జామ్ సిరీస్ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనము ఏపీ టెట్ పేపర్ 1కి సంబంధించి, అలాగే AP TET paper 2 maths and సైన్స్కి సంబంధించి, అలాగే AP TET paper 2 social స్టడీస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది, డే వైజ్ ప్లానింగ్ ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని ఒకసారి ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో మీరు వచ్చేసి ఏపీ టెట్ ఈ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ మాత్రం తీసుకోవాలి అనుకున్నట్లయితే 600 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో 600 రూపీస్ పే చేసినట్లయితే ఈ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అన్నీ కూడా మీకు యాక్టివేట్ అవుతాయి. వన్స్ యాక్టివేట్ అయినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా మీకు టెట్ ఎప్పుడైతే పూర్తి అవుతుందో టెట్ పూర్తయ్యే వరకు కూడా వ్యాలిడిటీ ఇవ్వబడుతుంది. అంటే టెట్ పూర్తయ్యే వరకు ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా యాక్టివ్గా ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు అనేటువంటి వెసులుబాటు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో దీంట్లో వచ్చేసి మీకు ఒకవేళ లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో కూడా చేరేటువంటి అవకాశాన్ని ఇస్తుంది Navachaitanya Competitions. సో మీకు తెలుసు, 2019లో అమౌంట్ పే చేసినటువంటి వాళ్ళకి 2025 డిఎస్సి పూర్తయ్యే వరకు కూడా మనం ఆన్లైన్ ఎగ్జామ్స్ విషయం ఇచ్చినటువంటి విషయం తెలిసిందే కదా. సో ఈ విధంగా ఇప్పుడు కూడా మీరు కనుక ఒకవేళ నెక్స్ట్ డిఎస్సి ఎప్పుడు జరిగినా అప్పటి వరకు మనం ఇచ్చేటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా రాయాలి అంటే లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో చేరాల్సి ఉంటుంది. సో వన్స్ ఒకసారి 1500 రూపాయలు పే చేసి లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో చేరినట్లయితే ఇప్పుడు ఇచ్చేటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్తో పాటుగా తర్వాత ఇవ్వబోయేటువంటి రివిజన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు కూడా మీరు రాసుకోవచ్చు. ఈ టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం కదా. సో మళ్ళీ కూడా సేమ్ డిఎస్సి కూడా చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తాం కదా. సో వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా మీరు అందుకునేటువంటి అవకాశం ఉంటుంది అనమాట. సో మొత్తంగా వివరాలు ఏమన్నా కావాలి అన్నట్లయితే 9640717460, 9640717460 అనే నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో మనకి ఈ సిరీస్ ఏ విధంగా ఉంటుంది అనేది చూసినట్లయితే ప్రతిరోజు కూడా మనకి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటివి అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్లో చూసినట్లయితే డే 1 సిలబస్ ఒకసారి చూసినట్లయితే ఇది పేపర్ 1కి సంబంధించినటువంటి syllabus sheet. So syllabus sheet ఈ విధంగా కనిపిస్తుంది మీకు. డే 1 అది డేట్, ఏ డేట్న మనం ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి అనేది చూపిస్తాము. సో ఇది వచ్చేసి డే 1 వచ్చేసి 6/9/2025న స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ రోజు ఏమేమి ఎగ్జామ్స్ ఓపెన్ అవుతాయి అంటే సైకాలజీలో వికాసము, పెరుగుదల మరియు పరిపక్వత, భావన, స్వభావము, పెరుగుదల, వికాసం మధ్య భేదాలు అనే టాపిక్ మీద, తెలుగు వచ్చేసి అపరిచిత పద్యము అనేటువంటి టాపిక్ మీద, ఇంగ్లీష్ వచ్చేసి సినానిమ్స్ అనే టాపిక్ మీద, మ్యాథ్స్ వచ్చేసి 2 ఎగ్జామ్స్ ఉంటాయి. సో థర్డ్ క్లాస్లో వచ్చేసి గుర్తుకు తెచ్చుకుందాం అనే పాఠ్యాంశం నుంచి, అలాగే సిక్స్త్ క్లాస్లో వచ్చేసి మన సంఖ్యలను తెలుసుకుందాం అనే పాఠ్యాంశం నుంచి, ఈవీఎస్ వచ్చేసి అందమైన కుటుంబము, బయాలజీకి వచ్చేసి ఆహారంలోని అంశాలు సిక్స్త్ క్లాస్లో ఉన్న టాపిక్, సోషల్ కూడా సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి టాపిక్, సౌర కుటుంబంలో భూమి. ఈ విధంగా ప్రతిరోజు కూడా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టులో ఈ ఎగ్జామ్స్ అనేటువంటివి యాక్టివేట్ అవుతాయి. సో అభ్యర్థులు ఈ స్క్రీన్ మీద మీరు మిగిలినటువంటి డేస్కి సంబంధించినటువంటి సిలబస్ చూడొచ్చు. దీంతో పాటుగా కొన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో మనం ఏం చేస్తున్నాము అంటే ఈ విధంగా డే వైజ్ ప్లానింగ్ ఇచ్చాం. మొత్తం సిలబస్ని 50 డేస్లో పూర్తి చేయడానికి అవసరమైనటువంటి ప్లానింగ్ని మీ చేతికి ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్లానింగ్ని దగ్గర పెట్టుకుని మీరేం చేయాలి అంటే డే వైజ్ ప్లానింగ్లో ఈ డే 1 ఏ సిలబస్ ఉందో చూసుకుని ప్రతి చాప్టర్ని క్షుణ్ణంగా చదివే ప్రయత్నం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ పెరుగుదల పరిపక్వత అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం కదా, ఈ టాపిక్ని పూర్తి చేయాలి. మీ దగ్గర ఉన్న పుస్తకాలు జాగ్రత్తగా చదువుకోవాలి. చదివిన తర్వాత మన ఎగ్జామ్స్ రాయాలి.
మన ఎగ్జామ్స్ అనేటువంటివి ఎలా ఉంటాయంటే కొంచెం డెప్త్గా ప్రశ్నలు అన్నీ కూడా డిఫరెంట్గా కొంచెం యూనిక్గా ఉంటాయి. అలాగే శ్రద్ధగా చదివితే తప్ప మనం ఆన్సర్ చేయలేమనేటువంటి తరహా ప్రశ్నలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో ఇన్డెప్త్గా ఉండేటువంటి క్వశ్చనింగ్ ఏంటంటే మీకు ఎంతవరకు చదువుతున్నాము అనేది టెస్ట్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూసినట్లయితే మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఈ షెడ్యూల్ కూడా మీరు గమనించేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఓవరాల్గా ఎగ్జామ్స్ అనేటువంటివి ఏంటంటే చాప్టర్ వైజ్ ఉంటాయి. సో ఆ చాప్టర్ వైజ్ ఆ ఎగ్జామ్ రాసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో మీకు వచ్చేసి ప్రతి చాప్టర్ మీద 50 బిట్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఎగ్జామ్ 50 బిట్స్తో ఉంటుంది. మళ్ళీ ఈ ఎగ్జామ్ని కూడా రెండు భాగాలుగా నిర్వహిస్తాము. 25 మార్కులకు ఒక ఎగ్జాము, 25 మార్కులకి రెండో ఎగ్జామ్ కింద నిర్వహిస్తాము. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఆ సిలబస్ చదువుకోవడము, సిలబస్ చదివిన తర్వాత మొదటి ఎగ్జామ్ రాసుకోవడం. మొదటి ఎగ్జామ్ రాసిన వెంటనే మీ పెర్ఫార్మెన్స్ ఏంటి, మీరు ఎంతవరకు చదివారు అనేటువంటి తెలుస్తుంది కదా. సో దాన్ని బట్టి మళ్ళీ ఎక్కడెక్కడ మిస్ అయినాయి, ఏ ఏరియాలో బిట్ మిస్ అయింది అనేది మళ్ళీ చూసుకుని మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోవాలి. రివిజన్ చేసిన తర్వాత సెకండ్ ఎగ్జామ్ రాసుకోవాలి. సో సెకండ్ ఎగ్జామ్ రాసే టైంకి మీరు ఏంటంటే 100% స్కోర్ చేసేలాగా మీరు ప్రిపేర్ అయినట్లయితే బాగుంటుంది. సో ఈ విధంగా మీరు రెండు ఎగ్జామ్స్ ద్వారా మీరు పూర్తిగా టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక స్క్రీన్ మీద వచ్చేసి మనకి పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి 50 డేస్ ప్లానింగ్ కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం పేపర్ 1 అలాగే పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ అలాగే పేపర్ 2 సోషల్ స్టడీస్ మూడు విభాగాలకు సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. సో క్వశ్చనింగ్ అనేది ఇన్డెప్త్గా ఉంటుంది. డెఫినెట్గా నమ్మకంగా చెప్పగలుగుతారు. మిగిలిన యాప్స్కి భిన్నంగా ఇన్డెప్త్గా మనం చదివితే తప్ప ఆన్సర్ పెట్టలేమనే తరహా ప్రశ్నలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ప్రతి లైన్ని కవర్ చేసేలాగా దాదాపుగా వీళ్ళు ఇంత మూలల నుంచి కూడా ఈ విధంగా బిట్లు అడుగుతారా అనేటువంటి భావన మీకు కలిగించేలాగా ఉంటుంది. అలాగనే మీరు బాగా చదివితే తప్ప, ఇన్డెప్త్గా చదివితే తప్ప మనం ఆన్సర్ చేయలేము అనే తరహా బిట్లు అనేటువంటివి కనిపిస్తూ ఉంటాయి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలి అంటే గూగుల్ ప్లే స్టోర్ నుంచి నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. లేదంటే 9640717460 ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీకు ఇలా టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కావాలి, వివరాలు కావాలి అని చెప్పి అడిగినా, లేదు డిఎస్సి లాంగ్ టర్మ్ ప్యాకేజ్ తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి వివరాలు అడిగినా మీరు దాని నుంచి మీకు ఇన్ఫర్మేషన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. Thank you.